నమస్తే, నా పేరు రవికిరణ్, మీరు చూస్తున్నది Manyam Muchatlu. మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా కేంద్ర బలగాలు దండకారణ్యంలోకి, మావోయిస్టుల కంచుకోటగా పేరొందినటువంటి దండకారణ్యంలోకి చొచ్చుకుపోతున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే దండకారణ్యంలో పలు ఎన్కౌంటర్లు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా ఛత్తీస్గఢ్ ఒరిస్సా సరిహద్దుల్లోని గరియాబంద్ జిల్లాలో జరిగినటువంటి ఎన్కౌంటర్ మావోయిస్టులకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఈ ఎన్కౌంటర్ వల్ల మావోయిస్టులు 20 మంది మృతి చెందినట్లుగా మనకైతే సమాచారం ఉంది. అయితే ఈ ఎన్కౌంటర్ వారు ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురులో ఇద్దరిది తెలంగాణ, అలాగే ఒకరిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అయితే తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి నేతల్లో ఎవరు చనిపోయారంటే నల్గొండ జిల్లాకు చెందినటువంటి, నల్గొండ జిల్లా చుండూరు మండలం పుల్లెంల గ్రామానికి చెందినటువంటి పాకా హనుమంత్ అలియాస్ రాజేష్ తివారీ మృతి చెందినట్లుగా, అలాగే సిద్దిపేట జిల్లా కోహెడకు చెందినటువంటి కట్టం రామచంద్రారెడ్డి అలియాస్ వికల్ప్ కూడా ఈ ఎన్కౌంటర్లో తెలంగాణ నుంచి మృతి చెందినట్లుగా విశ్వసనీయ వర్గాలు అయితే సమాచారం ఇచ్చాయి. అయితే మావోయిస్ట్ కీలక నేత, అలాగే ఆంధ్ర ఒరిస్సా లోని మావోయిస్ట్ కార్యకలాపాలు చూస్తున్నటువంటి మావోయిస్ట్ అగ్రనేత చలపతి అలియాస్ రామచంద్రారెడ్డి కూడా ఈ ఎన్కౌంటర్లో మృతి చెందినట్లుగా అయితే మనకు సమాచారం ఉంది. అయితే మావోయిస్ట్ అగ్రనేత చలపతి చిత్తూరు జిల్లాకు చెందినవాడు. అయితే ఈ చిత్తూరు జిల్లాకు చెందినటువంటి చలపతిపై వివిధ ప్రభుత్వాలు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఈ ప్రభుత్వాలు సుమారు 1 కోటి రూపాయల రివార్డు అయితే ప్రకటించాయి. అయితే ఈ చలపతి అలాగే వికల్పు ఇలా వీళ్ళు అగ్రనేతలు చనిపోవడం అనేది మావోయిస్ట్ పార్టీకి కోలుకోని దెబ్బగా అయితే చెప్పుకోవచ్చు. అయితే 60 మంది మావోయిస్టులు అక్కడ సమావేశం అయ్యారని చెప్పేసి ఒక సమాచారంతో బలగాలు ఆ అటవీ ప్రాంతాన్ని జల్లెడ పడుతుండడంతో అక్కడ ఎదురుకాల్పులు ప్రారంభమయ్యాయని, అయితే ఈ ఎదురుకాల్పులు ప్రారంభించడంతో మావోయిస్టులు కకావికలమయ్యారని, వాళ్ళు ఎదురుకాల్పుల్లో కొంతమంది చనిపోయారని చెప్పేసి మనకు వార్తలు వస్తున్నాయి. అయితే 60 మంది ఉండగా 20 మంది చనిపోయారు. అంటే భద్రతా బలగాలు మరింత ఎక్కువ మందిని ఎన్కౌంటర్లో చంపినట్లుగా అయితే మనకు తెలుస్తోంది. అయితే ఈ తాజా ఎన్కౌంటర్ గురించి ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయితో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ట్విట్టర్లో అయితే ట్వీట్ చేశారు. అయితే విష్ణుదేవ్ సాయి ఏం చెప్తున్నారంటే, కేంద్ర హోంమంత్రి అమిత్ షా అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వాళ్ళ ఆధ్వర్యంలో నక్సలిజాన్ని మార్చి 2026 కల్లా రూపుమాపుతామని చెప్పేసి వాళ్ళు గట్టిగా కంకణబద్దులై పనిచేస్తున్నారని చెప్పేసి ఆయన పేర్కొన్నారు. ఈ ఎన్కౌంటర్లో భద్రతా బలగాలు భారీ విజయం సాధించాయని చెప్పేసి వాళ్ళు సైనికులకైతే శుభాకాంక్షలు అయితే తెలిపారు. అలాగే అమిత్ షా ఏం చెప్తున్నారంటే, నక్సల్ ఫ్రీ భారత్ కోసం భారత సైన్యం అలాగే పోలీసు బలగాలు తీవ్రంగా కృషి చేస్తున్నాయని, 2026 మార్చి నాటికల్లా నక్సలిజాన్ని రూపుమాపుతామని చెప్పేసి ఆయన ఖచ్చితంగా అయితే చెప్పడం జరిగింది. ట్విట్టర్లో అయితే ట్వీట్ చేయడం జరిగింది.